మనం చింతపడకుండా, ఈ రోజున నీ చింత దేని మీదో? నీ వ్యాధుల మీద చింతిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? లేదా నీకున్నటువంటి బలహీనతలను బట్టి చింతిస్తున్నావా? లేదా నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల నువ్వు చింతిస్తున్నావా? లేకపోతే నీకున్నటువంటి పనులు భారము వలన నువ్వు చింతిస్తున్నావా? లేదా నీకున్నటువంటి కుటుంబ బాధ్యతల వల్ల నీవు చింతిస్తున్నావా? దేవుడు ఈరోజు నేను చెప్తున్నా ఏంటంటే, నీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయి. అందుకని చింత నొందదు కాపు మానదు అంటున్నాడు. అంటే నువ్వు చింతిస్తున్నావంటే దాని అర్థం ఏంటంటే నీవు దేవుణ్ణి 100% విశ్వసించలేదు, 100% నువ్వు దేవుని మీద ఆధారపడలేదు. నీవు దేవుని మీద ఆధారపడినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమేన్.